ఖైరతాబాద్ దగ్గర నుంచి తాజా పరిస్థితిని మా ప్రతినిధి రవి లైవ్ లో అందిస్తారు. రవి, నిమజ్జనోత్సవ కార్యక్రమం ఏ విధంగా జరుగుతోంది? అక్కడ భక్తుల కోలాహలం ఎలా ఉంది రవి?
ఉదయశ్రీ, ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర అనుకున్న సమయానికంటే అరగంట ముందుగానే స్టార్ట్ అయింది. ఇప్పటికే ఖైరతాబాద్ పురవీధుల్లో ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభాయాత్ర కొనసాగుతోంది. ముందుగా 7 గంటలకు శోభాయాత్ర ప్రారంభిద్దాం అనుకున్నారు, కానీ అనుకున్న సమయానికంటే అరగంట ముందుగానే 6:30కే శోభాయాత్రను ప్రారంభించారు. ఇప్పటికే వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కమిటీ మండపం నుంచి ఆల్మోస్ట్ ముందు వరకు చేరుకుంది. భక్తులు ఎవరిని కూడా పెద్ద సంఖ్యలో గ్యాదర్ అవనివ్వకుండా శోభాయాత్రను వడివడిగా తరలించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే ఖైరతాబాద్ పురవీధుల గుండా శోభాయాత్ర జరుగుతున్నటువంటి టైంలో అప్పటికే భక్తులు ఎక్కువ సంఖ్యలో కనుక చేరుకుంటే శోభాయాత్ర మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇరుకగా ఉండేటటువంటి ఈ రోడ్ల మధ్య శోభాయాత్ర కొనసాగుతున్నటువంటి టైంలో ఎక్కువ సంఖ్యలో జనాలు గ్యాదర్ అయితే ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడే చాలా ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో స్పీడ్గా కదిలిస్తున్నారు. ఆల్మోస్ట్ వడివడిగా వినాయకుడి శోభాయాత్ర కూడా కదులుతుంది. ఖైరతాబాద్ వాసులంతా కూడా వినాయకుడికి ఏ విధంగా welcome చెప్తున్నారో మనం చూడవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా తమ తమ బిల్డింగ్స్ పైన నిల్చొని పూల వర్షం కురిపిస్తున్నటువంటి కొందరైతే, డప్పుల ద్వారా స్వాగతం పలుకుతున్నటువంటి వాళ్ళు కొందరున్నారు. చాలా మంది ఇప్పటికే కిందికి చేరుకొని వినాయకుడి విగ్రహానికి హారతులు కూడా పడుతూ ఉన్నారు. ఎందుకంటే తమ గణనాథుడిగా ఎన్నో ఏళ్ల పాటు మేము ఇక్కడే ఉంటాం, మా ఇలవేల్పుగా కొలుస్తామని చెప్పి కూడా చాలా మంది ఖైరతాబాద్ వాసులు చెప్తా ఉంటారు. సో 10 రోజుల పాటు విశేషమైనటువంటి పూజలు అందుకున్నటువంటి గణనాథుడిని అటు గంగమ్మ చెంతకు కూడా అంతే ఘనంగా వీడుకోలు చెప్తా ఉన్నారు. అయితే ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభాయాత్రలో ఇప్పటికే 700 మంది పోలీసులతో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పటికే వేలాది మంది అటు ట్యాంక్ బండ్, ఎన్టీఆర్ మార్గులో చేరుకున్నారు. కాబట్టి ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభాయాత్ర వైపు గనక ఆ భక్తులు చేరుకుంటే ఖైరతాబాద్ వీధులు దాటడానికే చాలా ఆలస్యం అవుతుంది. ఇక్కడే 2-3 అవర్స్ పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులందరినీ అటు సెన్సేషన్ థియేటర్, అదేవిధంగా రాజ్దూత్ హోటల్ వైపు వరకే నిలిపివేశారు. అక్కడే బ్యారికేడ్స్ ను ఏర్పాటు చేశారు. భక్తులు ఎవరిని ఇటువైపుగా అనుమతించట్లేదు. కేవలం అప్పటికే చేరుకున్నటువంటి భక్తులు కొందరు, మరోవైపు ఖైరతాబాద్ లో ఉండేటటువంటి ఈ రోడ్లో ఉండేటటువంటి భక్తులు, ఉత్సవ కమిటీ సభ్యులను మాత్రమే ఇటువైపుగా అనుమతించారు. ప్రస్తుతం వాళ్లతో మాత్రమే శోభాయాత్ర కొనసాగుతుంది. ఇన్కేస్ ఎక్కువ స్థాయిలో గ్యాదర్ అయితే మాత్రం విగ్రహం అదేవిధంగా శోభాయాత్ర కొనసాగడానికి చాలా ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో వడివడిగా కదిలిస్తున్నారు. ఎప్పుడైతే సెన్సేషన్ థియేటర్ దాటి రాజ్దూత్ హోటల్ వైపుగా చేరుకుంటుందో అక్కడి నుంచి శోభాయాత్రను కొంచెం ఆలస్యంగా కదిలించే అవకాశం ఉంది. చాలా మంది భక్తులు దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజ్దూత్ హోటల్ చేరుకున్న తర్వాత అక్కడ నుంచి చాలా నెమ్మదిగా శోభాయాత్రను కదిలించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ నుంచి ఎంత ఫాస్ట్ గా వీలైతే అంత త్వరగా విగ్రహాన్ని కదిలించే విధంగా పోలీసులు సన్నాహాలు చేస్తా ఉన్నారు. ఇప్పటికే డీసీపీ స్థాయి అధికారి ఇక్కడ చేరుకొని ఈ శోభాయాత్రను మానిటరింగ్ చేస్తున్నారు. మరోవైపు చాలా విగ్రహాలు ఇప్పటికే అటు NTR Marg, Tank Bund, Necklace Road ఈ ప్రాంతాల్లో చేరుకున్నాయి కాబట్టి వాటి నిమజ్జనం కొనసాగాలి అన్నా, ఇంకా వచ్చేటటువంటి విగ్రహాల నిమజ్జనం కొనసాగాలి అన్నా కూడా ఖైరతాబాద్ విగ్రహం అప్పటికే ట్యాంక్ బండ్ చేరుకుంటేనే పాసిబుల్ అవుతుంది. అనుకున్నటువంటి సమయం ప్రకారం 12 o'clock వరకు ట్యాంక్ బండ్ వరకు ఖైరతాబాద్ మహాగణనాథుడిని చేర్చాలి. అక్కడి నుంచి క్రేన్ నెంబర్ 4 వద్దకు 1 o'clock వరకు చేర్చితే 1 నుంచి 2 మధ్యలో నిమజ్జనాన్ని పూర్తి చేయాలి అని పోలీసుల ప్లాన్. ఎందుకంటే అక్కడికి చేరుకున్న తర్వాత పూజ, మరోవైపు వెల్డింగ్ రిమూవ్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక 1 అవర్ పడుతుంది కాబట్టి అనుకున్నటువంటి సమయం 2 వరకు నిమజ్జనాన్ని పూర్తి చేయాలని పోలీసులు ప్లాన్ చేశారు. ఆ విధంగా రూట్ మ్యాప్ లో ఉన్నటువంటి ఆ విధంగా పోలీసులు శోభాయాత్ర కొనసాగే విధంగా కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండే విధంగా, భక్తులు ఎక్కువ సంఖ్యలో గ్యాదర్ అయినా కూడా వడివడిగా కదిలించే విధంగా ఏర్పాట్లు చేసి అనుకున్నటువంటి విధంగానే మూవ్ చేస్తున్నారు. పోలీసులు ప్లాన్ చేసినటువంటి సమయానికంటే అరగంట ముందుగానే శోభాయాత్ర ప్రారంభమవుతూ అనుకున్నటువంటి ప్లాన్ ప్రకారమే ముందుగానే కొనసాగుతూ వస్తోంది. ప్రస్తుతం ఆల్రెడీ ఖైరతాబాద్ పురవీధుల్లో ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభాయాత్ర కొనసాగుతోంది. లాస్ట్ టైం మనం చూస్తున్నటువంటి ఎగ్జాక్ట్ ఇదే ప్లేస్ లో ఆ చెట్ల కొమ్మ లడ్డు రావడం, వినాయకుడి మూవ్ అవడానికి ఇబ్బందికరంగా మారడంతో ఈసారి ఎలాంటి అడ్డంకులు లేకుండా రూట్ మొత్తాన్ని క్లియర్ చేశారు. ఎక్కడ తీగలు కానీ లేకపోతే చెట్ల కొమ్మలు కానీ అడ్డు రాకుండా అన్నింటినీ క్లియర్ చేస్తూ రూట్ కొనసాగుతుంది. శోభాయాత్రను కూడా చాలా వేగంగా కొనసాగే విధంగా ఏర్పాట్లు చేశారు. మరోవైపు ముందు విగ్రహంకి రెండు వైపులా ఏర్పాటు చేసినటువంటి ఒకవైపు శ్రీనివాస కళ్యాణం, మరోవైపు శివపార్వతుల కళ్యాణం విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఒకసారి ఆ విగ్రహాలను మనము వినాయకుడి ముందు వైపు కనుక చూస్తే ఆల్రెడీ ఒక 300 మీటర్ల దూరంలోనే ఉంచారు. ఎందుకంటే ఆ విగ్రహాలు కూడా ముందు వైపు నిల్చుంటే అక్కడ మరింత క్రౌడ్ గ్యాదర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా స్పీడ్ గా వెహికల్స్ అన్నింటినీ మూవ్ చేయడం, ముందున్నటువంటి విగ్రహాలన్నింటినీ కూడా మూవ్ చేస్తా ఉన్నారు. మరోవైపు ఖైరతాబాద్ మహాగణనాథుడిని ఇలవేల్పుగా భావించేటటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఖైరతాబాద్ తమ ఇంటి సమీపంలోని విగ్రహాన్ని చూస్తూ ఉంటారు, ప్రతి ఏటా పూజలు నిర్వహిస్తుంటారు కాబట్టి వీళ్ళందరూ ఇప్పటికే హారతులతో కూడా సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి చేరుకున్నారు. అమ్మ, ఎలా భావిస్తుంటారు మీరు మీ ఇంటి దగ్గర ఏర్పాటు చేసేటటువంటి విగ్రహం? ఇప్పటికే మీరు హారతి వీటన్నిటితో
చాలా సంతోషంగా ఉంది. మా వినాయకుడికి హారతి ఇవ్వడం చాలా ఇష్టం. చాలా సంతోషంగా ఉంది. I'm so happy. మా ఖైరతాబాద్ వినాయకుడు. Thank you sir.
ప్రతి ఇయర్ ఇట్లా ఇస్తుంటారమ్మా హారతి?
ప్రతి ఇయర్ ఇస్తున్నాం, మంచి ఇస్తుంది.
ఎలా అనిపిస్తుంది? ఈసారి 70 అడుగుల ఎత్తులో ఉంది, ప్రపంచంలోనే ఎత్తైన విగ్రహం మీ ఖైరతాబాద్ లో ఉందని గర్వంగా చెప్పుకుంటారు.
ఉంది కదా, 70 సంవత్సరం నుంచి అయింది కాబట్టి అంత హైట్ పెట్టి గణేషుడికి విఘ్నేశ్వరుడు. ఆయన మనకి ఏదైనా మంచి ఉంటే ఆస్తుంది, ఆయన గురించి మంచి జరుగు అలా అని కోరుకుంటున్నాం. ప్రతి మానవుడు మంచిగా ఉండాలి.
ఏంటి అసలు అంటే ప్రతి ఇయర్ ఇలాంటి పూజ నిర్వహిస్తుంటారా? విగ్రహం శోభాయాత్ర జరుగుతున్న
అసలు మీరు ఇక్కడ రావడం కూడా అది దేవుడిచ్చిన అనుగ్రహం మీకు. ఖైరతాబాద్ కైలాసం ఎక్కడుందో గాని ఖైరతాబాద్ అన్నది మీరు ఇంత సేవ చేస్తున్నారంటే ఆయన అనుగ్రహం వల్లనే. చాలా మహిమగల దేవుడు. 11 రోజులు నిమజ్జనం అయ్యేంత వరకు భగవంతుడు పవర్ అంతా ఉంటుంది. మీరు ఎన్ని కోరుకున్నా గానీ ఏది గాని విఘ్నాలను నిర్వహించే దేవుడు ఖైరతాబాద్ దేవుడు. నేను 60 years అనుభవంగా చెప్తున్నాను. అంత మహిమాన్వితమైన దేవుడు కనివిని ఎనుగ రీతిలో ఇంత బ్రహ్మాండంగా వెళ్తున్నారంటే మేము ఈ స్థానంలో ఉండడం మా అదృష్టం అది.
సో చూడొచ్చు, మా ఇంటి ఇలవేల్పుగా భావిస్తాము, మా అదృష్టంగా భావిస్తాము. ఖైరతాబాద్ మహాగణనాథుడి శోభాయాత్రలో ఉండడం ఒక మేము కైలాసంలో ఉన్నటువంటి విధంగా భావిస్తామని ఇక్కడ ఉన్నటువంటి భక్తులు చెప్తా ఉన్నారు. సో శోభాయాత్ర కూడా చాలా వడివడిగా కొనసాగుతోంది. మరొక గంట లోపు రాజ్దూత్ హోటల్ దాకా శోభాయాత్ర చేరుకునే అవకాశం ఉంది. అక్కడి నుంచి మరొక గంటలు అంటే 10 గంటల వరకల్లా తెలుగు తల్లి ఫ్లైఓవర్ చేరుకుంటుంది. అక్కడి నుంచి 2 గంటల పాటు శోభాయాత్ర కొనసాగి 12 గంటల కల్లా ట్యాంక్ బండ్ వరకు ఖైరతాబాద్ విగ్రహాన్ని ఏర్పాటు చేరుకునే విధంగా శోభాయాత్ర కొనసాగుతోంది.
Right, thanks for the updates Ravi.